హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మొత్తం చూస్తూ ఉండండి. ఎక్కడో చోట వీడియోకి మీరు కనెక్ట్ అయ్యే ఉంటారు. అలా కనెక్ట్ అయితే గినక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే, నైటు నీట్గా గిన్నెలన్నీ వాష్ చేసేసి కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా తుడిచేసి పెట్టుకున్నానండి. మార్నింగ్ లేయడంతోనే మనకి చాలా ఫ్రెష్గా అనిపిస్తుంది కిచెన్ చూడంగానే. ఎట్ the same time చాలా నీట్గా ఉండి బొద్దింకలు అవి కిచెన్లోకి రాకుండా కిచెన్ చాలా నీట్గా మనము మెయింటైన్ అయితే చేసుకోవచ్చు. మార్నింగ్ మార్నింగ్ లేచేసి ఇక నేను బ్రేక్ఫాస్ట్ అయితే పెసరట్టు చేస్తున్నానండి. ఆ పిల్లలకి ఆన్లైన్ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఈ వీడియో నేను సాటర్డే రోజు తీశాను. ఫస్ట్ వచ్చేసి జూన్ 3 నుంచి స్కూల్స్ అన్నారు. తర్వాత మెసేజ్ వచ్చిందనమాట స్కూల్ నుంచి, జూన్ 10th నుంచి స్కూల్ ఉంది అని. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉన్నాయండి, అలాగే వర్షాలు కూడా బాగా పడుతున్నాయి. అందుకని స్కూల్స్ జూన్ 10th నుంచి అని చెప్పి ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ఇక మా వారికి అయితే బ్రేక్ఫాస్ట్ ఇచ్చాను. మా వారు తినేసి ఆఫీస్కి కూడా వెళ్ళారు. తర్వాత నేను పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ వన్ సైడ్ వేస్తున్నాను. అలాగే టెడ్డీ ఏంటంటే కొన్ని ప్రాజెక్ట్ వర్క్స్ ఉన్నాయి స్కూల్కి సంబంధించి, అలాగే కొన్ని హోంవర్క్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి తను చేస్తూ ఉంది. ఆ లోపు నేను కొంచెం జీరా వాటర్ మార్నింగ్ టెడ్డీకి ఇవ్వలేదు. టైం అయితే ఇక్కడ 8:30 అలా అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే 7కి అలాగే లేచేసి జీరా వాటర్ తాగుతూ ఉంటుంది. ఈరోజు హోంవర్క్స్ అది చేసుకుంటూ ఉందన్నమాట మార్నింగ్ లేయడంతోనే. రేపు ఎలాగో సండే కదా, ఎక్కడికైనా మేము బయటికి వెళ్ళాలి అనుకున్నా ఫ్రీగా ఉండదు కదా. అండ్ కొన్ని ఐటమ్స్ కూడా తెచ్చుకోవాలన్నమాట స్కూల్కి సంబంధించినవి. అందుకని తను ఈరోజే ఫినిష్ చేసేస్తాను అనుకొని లేచి చేస్తూ ఉంది. ఈలోపు నేను ఇంకా వంట కూడా స్టార్ట్ చేశానండి. ఎర్లీగానే స్టార్ట్ చేసేసాను. నైటే గిన్నెలు వాష్ చేసేసి బాల్కనీలో అయితే పెట్టేసుకున్నాను. చాలా వరకు మార్నింగ్ లేయడంతోనే ఆ పని అయితే నాకు తగ్గిపోతుంది. రైస్ వాటర్ అయితే చెట్లకు వేస్తూ ఉన్నానండి. మనీ ప్లాంట్స్కి వేస్తే చాలా మంచిగా గ్రోత్ అవుతాయి.
మనీ ప్లాంట్స్కే కాదు, ఇండోర్ ప్లాంట్స్కి ఇలా రైస్ వాటర్ వేసి చూడండి, మీరే రిజల్ట్ అయితే చూస్తారు. మొక్కలకి చాలా మంచిది కదా ఈ రైస్ వాటర్ అయితేనేమి, మినప్పప్పు కడిగిన వాటర్ లేదా వెజిటేబుల్స్ కడిగి ఉంటాం కదా వాటర్, టీ పొడి ఇలాంటివన్నీ వేస్తూ ఉంటారు. అందుకు నేను ఇంకా చాలా హెల్తీగా గ్రో అవుతాయండి మనీ ప్లాంట్స్ అయితే మాత్రం. అందుకని నేను ఎప్పుడూ రైస్ వాటర్ అయితే కడిగిన వాటర్ తీసి పెట్టుకొని వేస్తూ ఉంటాను మొక్కలకైతే. టెడ్డీకి కొన్ని ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు అని చెప్పాను కదా, తను హాల్లో కూర్చొని చేసుకుంటూ ఉంది. తన ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ మిస్కి అయితే నేను ఈ పిక్ ఒకటి తీసి పంపించాలట. ఫోటో ఫ్రేమ్ ఒకటి చేసింది. రైస్ ఉంటాయి కదా, రైస్ తీసుకొని ఒక 3 కలర్స్ చేసింది అనమాట. రైస్ని అయితే అలా అంటించేసింది గ్లూ పెట్టేసి. నేను మార్నింగ్ మార్నింగే లేచి ఇల్లంతా కూడా ఊడ్చేసి తడిబట్ట అది పెట్టి ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టుకున్నానండి. కానీ టెడ్డీ ఇక్కడ ఈ వర్క్స్ చేయడం వల్ల నేను హాల్లో క్లీన్ చేయలేదు. తన వర్క్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు ఊడ్చేస్తున్నాను హాల్నైతే. ఇక వాళ్ళకి మండే నుంచి స్కూల్స్ స్టార్ట్ అవుతాయండి. ఇక మార్నింగ్ రొటీన్లోకి అయితే వెళ్ళిపోవాల్సిందే. పిల్లలకి స్కూల్స్ లేవనుకోండి అడ్జస్ట్ అవ్వచ్చు, టైం అటో ఇటో అవుతూ ఉంటుంది, వంట అయితేనేమి బ్రేక్ఫాస్ట్ అయితేనేమి. అదే స్కూల్స్ ఉన్నాయనుకోండి ఆన్ టైంకి అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుండాలి. సో మనం ఏంటంటే ఇలాగా 6కి అలా లేయడానికి అవ్వదు, చాలా ఎర్లీగా లేయాలి. పిల్లలకి అన్నీ చూసుకొని పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు అసలు ఊపిరి ఆడదనమాట. ఇక ఇంట్లో అన్ని పనులు ఒక ఎత్తు చేసేస్తాము, కానీ మార్నింగ్ మార్నింగ్ వంట చేయాలంటే అదొక పని కదా. కానీ తప్పదు కదా, పిల్లలు హ్యాపీగా తినాలంటే వాళ్ళకి నచ్చినవైతే మనం చేసి పెట్టాలి. అందులో భాగంగా నేను పిల్లలకి లంచ్ బాక్సెస్లోకి అయితే పుదీనా రైస్ చేస్తూ ఉంటానండి. ఇక పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే ఈ రెసిపీ ఒకసారి చూసి ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా సింపుల్ రెసిపీ. స్కూల్స్ స్టార్ట్ అయిపోతే ఇక నేను కూడా ఒక్కొక్కసారి వీడియో తీయడం అవుతుంది, అవ్వదనమాట అంత హడావిడిలో. అదనమాట. ఇక్కడ పుదీనా తీసుకున్నానండి. పుదీనా తీసుకొని నీట్గా ఒక కట్ట తీసుకొని ఒలిచేసి వాష్ చేసేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. అందులో ఒక 4 పచ్చిమిర్చి కూడా వేసి మిక్సీ పట్టుకుంటున్నాను.
ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. పుదీనా రైస్ ఏంటంటే ముందుగానే రైస్ ఉడికించి మనం పక్కన పెట్టుకోవాలి. యాజ్ యూజువల్ మనం అన్నం ఎలా ఉడికించుకుంటామో అలాగా పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకొని నాకు ఇంట్లో కొన్ని వర్క్స్ ఉన్నాయి, మీరు చూసారు కదా, ఆ వర్క్స్ కంప్లీట్ చేసుకొని కిచెన్లోకి వచ్చాను. ఆ లోపు రైస్ కూడా చల్లారిపోతుంది కదా. ఇప్పుడు ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి లైట్గా హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులు వేసుకున్నాను. అందులోకి పుదీనా పేస్టును కూడా వేసుకున్నాను. ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. ఇలా పచ్చివాసన పోయే వరకు పేస్ట్ని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇందులోని కొంచెం కారం, పసుపు, సాల్ట్ వేసుకోవాలి. రైస్ కూడా తగినంత వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఇందులోకి జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పన్నీర్ కూడా గీలో రోస్ట్ చేసి వేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో పిల్లలకి స్కూల్ బాక్సుల్లోకి చాలా బాగుంటుంది రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలా పచ్చివాసన పోయే వరకు పుదీనా పేస్ట్ని అయితే బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఉడికించుకున్న రైస్ను కూడా కొంచెం చల్లార్చి వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండి, లైట్గా నెయ్యి వేసుకున్నారు అంటే పుదీనా రైస్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పుదీనా రైస్ అయితే చేశానండి. అలాగే మునక్కాయ కర్రీ కూడా చేశాను. మా లంచ్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఇంకా కొన్ని పనులు ఉంటాయి కదా, అవి చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ బ్లాక్ బీడ్స్ చూపిస్తూ ఉన్నాను కదా, ఈ శారీ మీదకైతే భలే సూట్ అయ్యాయి, బాగున్నాయి బ్లాక్ బీడ్స్ కూడా. చెన్నైలో వర్షాలు పడుతూ ఉండడం వల్ల డే టైంలో బట్టలు ఆరేయలేకపోతున్నాను అనమాట. పడుతూనే ఉంటుంది వర్షం అయితే. అందుకని నేను నైటే వాష్ చేసేసి పైన వేసేసాను అనుకోండి, ఇలాగా మార్నింగ్కో లేకపోతే ఆఫ్టర్నూన్కో ఆరిపోతున్నాయి. అవి తీసేసి మళ్ళీ ఇంకొక ట్రిప్ అయితే వేస్తూ ఉన్నాను. బట్టలు మాత్రం జమ చేయడానికి అస్సలు లేదండి. ఎంత వర్షం పడినా ఫ్యాన్కి వేసి ఇంట్లో వేసుకోవడం బెటర్. కానీ ఆ 1 డే 2 డేస్ వదిలేసామనుకోండి ఫుల్ జమ అయిపోతాయి. దాని తర్వాత వాష్ చేయడం అస్సలు మన వల్ల అవ్వదు. అలాగే కొన్ని కొన్నే వేసేసుకుంటే బెటర్. నేను అలాగే వేస్తూ ఉంటాను. ఏ రోజు బట్టలు వేయడం అయితే ఆపను. ఇంట్లోనే నైట్ ఫ్యాన్ గాలికి వేసేసి డ్రయర్ పెట్టి ఇంట్లో వేసేస్తాను. మార్నింగ్ అవి చక్కగా ఆరుతూ ఉంటాయి. అది కాకుండా పిల్లల స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఇక చూడండి నార్మల్ బట్టలే కాకుండా స్కూల్ డ్రెస్సెస్ కూడా ఉంటాయి. అందుకే మస్ట్ అండ్ should నేను ఇంట్లోనే వేసేసి ఆరబెడుతూ ఉంటాను. బట్టలు ఫోల్డ్ చేశానండి. ఇక కొంచెం సేపు మూవీ అయితే చూశాను నేను. చూసిన తర్వాత టీ పెట్టుకొని తాగాను.
నెక్స్ట్ వచ్చేసి కొన్ని వెజల్స్ ఉంటే అవి కూడా వాష్ చేసేసానండి. పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి కదా, ఇక ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. వంటకు కావాల్సినవి ప్రీ ప్లాన్డ్గా ఏమేమి వర్క్స్ చేసుకుంటాను ఏంటి అనేది అన్నీ కూడా వీడియో కూడా తీసానండి. ఆ వీడియో వీలైతే మీకు వెనస్డే పోస్ట్ చేస్తాను. మస్ట్ అండ్ should watch చేయండి, మీకు ఆ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ ఇడ్లీ పిండి దోశ పిండికి అయితే వేస్తూ ఉన్నానండి. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.